Welcome to ARK Telugu news. TDP Janasena BJP కూటమిలో భాగంగా tdp తీసుకున్న మిగిలిన సీట్లను ప్రకటించబోతున్నారు. ఎమ్మెల్యే సీట్లలో రాజంపేట నియోజకవర్గం నుండి చామర్తి రాజు గారు, నాయుడు గారు, మేడ కుటుంబం ఆశిస్తుంది. చీపురుపల్లి నుంచి కిమిడి కళా వెంకట్రావు లేదా కిమిడి నాగార్జున పోటీ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. భీముల నుంచి గంటా శ్రీనివాసరావుకు కన్ఫర్మ్ అయ్యింది. ఇప్పటి వరకు ఈ నియోజకవర్గాలని కేటాయించకపోవడానికి కారణాలు ఏమిటంటే ఒక్కొక్క నియోజకవర్గంలో 3-4 గ్రూపులు ఉండడం వల్ల కేటాయించడానికి ఇబ్బంది కలుగుతుంది. అలాగే భీమిలిలో అయితే జనసేన అడుగుతుంది, బీజేపీ కూడా ఈ సీట్ను ఆశించడం వల్ల ఇప్పటివరకు లేట్ చేశారు. ప్రస్తుతానికి గంటకి ఫైనల్ చేశారు. ఆలూరు నుంచి వీరభద్రగౌడ్, వైకుంఠం ప్రసాద్, కోట్ల సుజాతమ్మ కూడా ఆశిస్తున్నారు. వీరభద్రగౌడ్కి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ గుంతకల్ నుంచి గుమ్మనూరు జయరాం పోటీ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఈయన్ని పాత ఇన్ఛార్జ్ tdp వాళ్ళందరూ కూడా వ్యతిరేకించడం వల్ల ఇతను కూడా లేట్ చేస్తున్నారు. అనంతపురం నుండి ప్రభాకర్ చౌదరి, మాసినేని రామయ్య పోటీలో ఉన్నారు. ఆల్మోస్ట్ ప్రభాకర్ చౌదరికి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఇక్కడ ఉన్నాయి. ఎంపీ సీట్లు కనుక తీసుకున్నట్లయితే విజయనగరం ప్రస్తుతం రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు కాబట్టి ఆయన tdp లోకి తీసుకుని ఆయనకి ఈ సీట్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. లేదా కంది చంద్రశేఖరరావు ఇక్కడ పోటీలో ఉన్నారు. ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పోటీలో ఉంటారు. ఆయన కుమారుడు మాగుంట రాఘవరెడ్డి గారు లిక్కర్ స్కామ్లో ఉన్నట్టు ఉండడం వల్ల ఈ కుటుంబానికి ఇవ్వాలా వద్దనే మీమాంసలో tdp ఆలోచిస్తుంది. పైగా బీజేపీ పెద్దల నుంచి కూడా ఈ కేసు ప్రస్తుతం కేసీఆర్ కుమార్తె కవిత అరెస్ట్ అయిన సందర్భంగా ఈ కేసు మరలా పైకి వచ్చింది కాబట్టి ఈ రాఘవరెడ్డికి వద్దని అమిత్ షా ఫోన్ చేసినట్లు తెలుస్తుంది. అందుకే ఒంగోలును పెండింగ్లో పెడుతూ వస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాగుంట శ్రీనివాసరెడ్డిని పోటీ చేయమన్నారు. ఆయన ఏమో ఆయన కొడుక్కి ఏమని చెప్పేసి ఆయన రికమెండ్ చేస్తున్నారు. దానివల్ల ఇది లేట్ అవుతుంది. కడప రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి, వీరశివారెడ్డి ఇద్దరు ఉన్నారు పోటీలో. ఈ కడపనైతే వైఎస్ సౌభాగ్యమ్మ కానీ వైఎస్ సునీత వాళ్ళ ఎవరైనా పోటీ చేస్తే కనుక సపోర్ట్ చేద్దామని ఈ కడపని పెండింగ్లో పెడుతూ వస్తున్నారు. కాబట్టి కడప కూడా లేట్ అవుతుంది. అనంతపురం బీజేపీ ఆశించింది, కానీ బీజేపీ ఆఖరికి చంద్రబాబు నాయుడు ఇవ్వనని చెప్పడంతో అనంతపురాన్ని వదిలింది. అనంతపురం నియోజకవర్గం నుండి జేసీ పవన్ రెడ్డి లేదా పూల నాగరాజు, అంటే సాఫ్ట్వేర్ నాగరాజు అని పిలుస్తారు. ఇక్కడ ఆల్మోస్ట్ జేసీ పవన్ రెడ్డి గారికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి youtube చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.